హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి మన్ ఎన్నో ప్రోటీన్స్ ఉన్నటువంటి Rajma పులావ్ ఎలా చేయాలో చూద్దాం. Rajma తినని పిల్లలు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలు దీన్ని చాలా ఇష్టంగా తింటారు. అలాగే మన ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని హెల్దీ అయినటువంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ముందుగా నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని ఒక అరగంట నాననిచ్చాను. మీరు ఉదయం కనుక చేసుకున్నట్లయితే నైట్ Rajmaని నానబెట్టుకొని కుక్కర్లో వేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి. పూర్తిగా ఉడకనీయకుండా ఇలా చూపిస్తున్నట్టుగా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు. అలాగే Rajmaని వాటర్ని పక్కన పెట్టేసుకోండి. కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఎటువంటి మసాలాలు వేయకుండా ఒక బిర్యానీ ఆకు జీలకర్రని వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డను వేసుకొని అలా ఫ్రై చేయండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి రెండు పచ్చిమిర్చి, రెండు రెబ్బల కరివేపాకుని కూడా వేసుకొని ఉల్లిపాయలన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా మెత్తటి పేస్ట్లా చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపుకొని ఒక చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత వరకు సాల్ట్ని వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటాలన్నీ మెత్తగా సాఫ్ట్గా ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది. మనం ఇందాక నానబెట్టుకున్నటువంటి రైస్ని అలాగే ఉడికించి పెట్టుకున్నటువంటి Rajmaని ఇందులోకి తీసుకోండి. ఒకసారి వీటన్నిటిని బాగా కలిపుకున్న తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీరని తీసుకోండి. ఇందాక మనం తీసుకున్న రెండు గ్లాసుల బియ్యానికి ఇక్కడ రెండున్నర గ్లాసుల వరకు వాటర్ని తీసుకుంటున్నారు. ఇందాక మనం Rajma ఉడికించి పెట్టుకున్నటువంటి వాటర్ని తీసుకోండి. ఇలా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత వేడివేడిగా లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకోండి. పిల్లలు ఇలా గనక చేస్తే చాలా ఇష్టంగా తింటారు. అలాగే పక్కన గనక కొంచెం పెరుగు చట్నీ చేసి పెడితే పిల్లలు దీన్ని చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.